ఒక్క మాట, ఒక్క కామెంట్, ఒక్క సైలెన్స్ మన జీవితాన్ని ఎంత దూరం తీసుకెళ్తాయో తెలుసా? మనసు మీదకి తీసుకుంటాం, హర్ట్ అవుతాం, స్ట్రెస్, ఓవర్‌థింకింగ్, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇవన్నీ ఒక్క మాటను మనసు మీదకి తీసుకోవడం వల్ల. రోజులు పట్టొచ్చు, నెలలు, సంవత్సరాలు, కొన్నిసార్లు బయటికి రాకుండానే జీవితం ముగిసిపోవచ్చు. కానీ హర్ట్ అవ్వడానికి మీరు తీసుకున్న time hardly one or two minutes. కానీ మీ మనసులోకి వచ్చాక ఆ ప్రాబ్లం మిమ్మల్ని ఎంత బాధ పెడుతుంది, మీ జీవితాన్ని ఎంత అల్లకల్లోలం చేస్తూ మీ టైంని ఎంత వృధా చేస్తుంది. అదే విషయాన్ని మీరు అక్కడితో వదిలేస్తే మీకెంత సమయం మిగులుతుంది, మీ జీవితం ఎంత ప్రశాంతంగా ఉంటుంది, మీ జీవితంలో ఎంత ఎదగగలుగుతారు. ఏ విషయాన్ని మనసులోకి తీసుకోవాలి, ఏ విషయాన్ని వదిలేయాలి అన్న క్లారిటీ తెచ్చుకుంటే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి చిన్న విషయాన్ని, ప్రతి చిన్న కామెంట్ని మనసు మీదకి తీసుకోవడం వల్ల జీవితాన్నే కోల్పోతాం. ఏ విషయాన్ని ఎంతలోకి, ఎక్కడ, ఎంతవరకు తీసుకోవాలో, మనసును ఎంత తక్కువ కష్టపెట్టుకోవాలో ఆలోచించండి. మనసులో భారాన్ని తగ్గించడానికి ట్రై చేయండి, పెంచడానికి కాదు. అప్పుడు మీ జీవితం ప్రశాంతంగా ముందుకు సాగుతుంది. Thank you. Mamata Mallam, emotional strength coach for women. D M or contact me for guidance and support. Like, share, subscribe and follow for more updates.